పడిన చోటే నిలబడ్డాడు అన్న మాటను నిజం చేస్తూ ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన అధిపతి పవర్ స్టార్ pawan kalyan భారీ విజయం సాధించారు. గత ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయిన ఆయన ఈసారి మాత్రం బంపర్ మెజార్టీతో గెలిచి అసెంబ్లీలోకి అడుగుపెట్టనున్నారు. అలాగే పవన్ నేతృత్వంలో గాజు గ్లాస్ గుర్తుపై పోటీ చేసిన ఇరవై ఒక్క మంది అభ్యర్థులు కూడా ఘన విజయం సాధించారు. ఎంపీ సీట్లలో కూడా పోటీ చేసిన రెండు స్థానాల్లోనూ జనసేన గెలిచింది. మొత్తానికి వంద శాతం స్ట్రైక్ రేట్తో జనసేన చరిత్ర సృష్టించింది. ఇక పిఠాపురం అసెంబ్లీ స్థానం నుంచి ఏకంగా డెబ్బై వేల మెజార్టీతో గెలుపొందిన పవన్ కళ్యాణ్కు సినీ పరిశ్రమ నుంచి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. చిరంజీవి, చరణ్, సాయి ధరమ్ తేజ్, అల్లు అర్జున్, ఉపాసన, నాగబాబు, పవన్ సోదరీమణులు ఇలా మెగా ఫ్యామిలీ అంతా సెలబ్రేషన్స్లో మునిగిపోయారు. పవన్కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ క్రమంలో pawan kalyan తల్లి Anjana Devi పవన్ గెలుపుపై స్పందించారు. ఈ మేరకు సోషల్ మీడియాలో ఓ వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియోలో Anjana Devi, ఈవేళ మా అబ్బాయి రాజకీయాల్లో విజయం సాధించాడు. అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వాడు పడ్డ కష్టానికి భగవంతుడు మంచి ఫలితమే ఇచ్చాడు. ఈ రోజు నుంచి నేను గాజు గ్లాసులోనే టీ తాగుతాను అని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. జనసేన శ్రేణులు, అభిమానులు, కార్యకర్తలు, మెగా ఫ్యాన్స్ ఈ వీడియోని తెగ షేర్ చేస్తున్నారు.
చాలా సంతోషంగా ఉందమ్మా ఈవేళ. ఎందుకంటే మా అబ్బాయి రాజకీయాల్లో వాడు అభివృద్ధి అయ్యాడు. వాడు పడ్డ కష్టానికి భగవంతుడు ఫలితం మంచి ఫలితం ఇచ్చాడు. అందుకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఈ రోజు నుంచి గాజు గ్లాసులో టీ తాగుతాను.